Nalgonda జిల్లాలో ఉద్యాన పంటలను ప్రోత్సహించే లక్ష్యంతో ఉపాధి హామీ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసే దిశగా గ్రామీణాభివృద్ధి సంస్థ ఇప్పటికే చర్యలు చేపట్టింది. దీంట్లో భాగంగా ప్రస్తుతం మనతో పాటు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థకు సంబంధించినటువంటి జిల్లా అధికారి శేఖర్ రెడ్డి ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే. ఉపాధి హామీ పథకంలో ముఖ్యంగా మొత్తం అసలు ఈ జిల్లాలో ఎన్ని పనులు చేసేందుకు అవకాశం ఉంది, రైతులకు దానికి సంబంధించి మొత్తంగా మీరు ఏం పిలిపిస్తారు ప్రజెంట్?
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఉపాధి హామీ పథకంలో వ్యవసాయదారులకు ఉపయోగపడే పనులే జరుగుతూ ఉన్నాయి. అటు భూ సంరక్షణ కానీ నీటి సంరక్షణ పనులు మేజర్గా జరుగుతూ ఉన్నాయి. ఇది అంత అంటే డైరెక్ట్ బెనిఫిట్ కాకుండా డైరెక్ట్ బెనిఫిట్ అయ్యే పనులు ఏమున్నాయంటే ముఖ్యంగా ఈ ఉద్యానవన పంటలు చేయడానికి ఎక్కువ ఈ సంవత్సరం ఫోకస్ చేస్తూ ఉన్నాం. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే సన్న చిన్నకారు ఎస్సీ ఎస్టీ రైతులు వారికి ముఖ్యంగా ఈ పండ్ల తోటలు దాదాపుగా 7-8 రకాల పండ్ల తోటలు ఇస్తున్నాము. ఈ సంవత్సరం కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసింది డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఇంట్రొడ్యూస్ చేయడము, అదేవిధంగా మునగ, బత్తాయి, మామిడి, నిమ్మ, మరి దానిమ్మ, ఇట్లా వివిధ రకాల పంటలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి 3 సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ ఇస్తాం. అంటే గుంత తీసినప్పటి నుంచి 3 సంవత్సరాల మెయింటెనెన్స్ అంటే ఖాతా కాసేంత వరకు రైతులకు అటు గుంత డబ్బులు అయితుంది, మొక్కల డబ్బులు, అదేవిధంగా మెయింటెనెన్స్ సంబంధించినటువంటి ఫర్టిలైజరు, పెస్టిసైడు, ఎరువులు అన్నిటి కూడా ఇంటర్ కల్టివేషన్ కూడా మేము దీంట్లో భాగంగా రైతులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఇప్పుడు మనము 2000 ఎకరాలు జిల్లాకి టార్గెట్ ఉన్నప్పటికి కూడా ఇంకా టార్గెట్ మించి కూడా చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రైతులకు పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అటు ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రచారం చేయడమే కాకుండా ఇప్పుడు గ్రాస్ రూట్ లెవెల్ వరకు అటు పంచాయత్ సెక్రటరీ, ఫీల్డ్ అసిస్టెంటు అందరికీ తెలవాలి, వారి ద్వారా రైతులకు తెలవాలన్న ఉద్దేశంతో ఇప్పుడు గత 2 రోజుల నుంచి వీరికి అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అటు మిర్యాలగూడ, నల్గొండ డివిజన్స్, ఈరోజు దేవరకొండ డివిజన్లో కూడా దాదాపుగా 1000 మందికి ఈరోజు అవగాహన కార్యక్రమాలు చేశాం. అంటే 1000 మంది రైతులు ఒక్కొక్కరితో ఒకరు చేసినా కూడా 1000 మంది రైతులు ఒక్కొక్కరు 5 ఎకరాలు అనుకుంటా కూడా 5000 ఎకరాల వరకు తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇది పండ్ల తోటలే కాకుండా అంటే పండ్ల తోటల వాళ్ళు ఏంటంటే ఖర్చు మొత్తం కూడా ఉపాధి హామీ నుంచి పెడతాము, బట్ ఆదాయం మొత్తం రైతులకు వస్తుంది. అంటే కాన్సెప్ట్ ఏంటంటే ఖర్చు మాది, ఆదాయము రైతులది అనే స్లోగన్ తోటి ముందుకెళ్తా ఉన్నాం. ఇంతే కాకుండా ఇంకా రైతులకి అటు వర్మి కాంపోస్ట్ కానీ, అదేవిధంగా పాడి పశువులు ఉన్నటువంటి వారికి పాడి పశువులకు కొట్టాలు, అదేవిధంగా మరి పౌల్ట్రీ పిల్లలు తయారు చేసుకునే వారికి మదర్ యూనిట్స్ అని ఇస్తున్నాం మహిళా సంఘాలకి, అంటే కోడి పిల్లలు తయారు చేసే కేంద్రాలు. వారికి ఏంటంటే ఉపాధి హామీ ద్వారా ఇప్పుడు షెడ్లు కన్స్ట్రక్షన్కి ఇస్తున్నాం దాదాపుగా 3 లక్షల రూపాయలతోటి. అదేవిధంగా క్యాటిల్ షెడ్స్ అయితే దాదాపు 90,000 రూపాయలతోటి మేము ఇస్తున్నాం. ఇదంతా కూడా 100% సబ్సిడీ. సో దీంట్లో మీరు పెట్టుకోవాలంటే ముఖ్యంగా ఏంటంటే గ్రామ స్థాయిలో అయితే పంచాయత్ సెక్రటరీ ఉన్నారు, ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నారు, మండల స్థాయిలో ఎంపీడీఓ అండ్ ఏపీఓ ఉన్నారు. సో వారితో సంప్రదించి ఎస్సీ ఎస్టీలు అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. సన్న చిన్నకారు రైతులు అంటే సన్న చిన్నకారు సర్టిఫికేట్ తీసుకొని వస్తే ఎమ్మటే శాంక్షన్ చేస్తాం. శాంక్షన్ చేసి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి ఇంకా పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు అందరికి శాంక్షన్ చేసి మన పిట్టింగ్ కార్యక్రమం మొదలుపెట్టి ఈ సంవత్సరం పెద్ద ఎత్తున రైతులకు పండ్ల తోటలు ఇవ్వడానికి మా వంతు కృషి మేము చేస్తూ ఉన్నాం.
అంటే సాధారణ రైతులు కాకుండా కౌలు రైతులు, భూమి లేని వారు ఎవరైనా ఈ పథకానికి అర్హత పొందాలంటే వాళ్ళు ఏమైనా కౌలు తీసుకొని చేసుకునే అవకాశం ఉందండి?
అంటే పండ్ల తోటల వరకు అయితే కౌలు తీసుకోవడానికి లేదు. ఎందుకంటే ఏ రైతు పట్టా పాసు పుస్తకం అవసరం కాబట్టి పట్టా పాసు పుస్తకం రైతు మీదనే ఇది శాంక్షన్ అవుతుంది. సో కౌలు రైతులకు దీంట్లో లబ్ధి పొందడానికి అవకాశం లేదు. కాబట్టి ఓన్లీ పట్టా ఉన్న రైతులకు మాత్రమే ఈ కార్యక్రమం వర్తిస్తుంది.
అంటే ఇప్పుడు మీరు సెక్రటరీని సంప్రదించి ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. ఎన్ని రోజులలో మీరు శాంక్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది? ఎంత మ్యాక్సిమం లిమిట్ ఏమైనా ఉందండి దీనికి?
మ్యాక్సిమం లిమిట్ 5 ఎకరాల వరకు ఇస్తాము. సపోజ్ ఇప్పుడు మనకి డ్రాగన్ ఫ్రూట్ అయితే హాఫ్ ఎకర్ ఇస్తున్నాం, ఎందుకంటే కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. అదేవిధంగా మునగ అయితే 1 ఎకరం ఇస్తున్నాము, మిగిలిన అన్నీ కూడా 5 ఎకరాల వరకు ఇస్తాం. సో దీన్ని పంచాయత్ సెక్రటరీకి మీరు డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తే, డాక్యుమెంట్స్ అంటే జాబ్ కార్డు కావాలి, అదేవిధంగా పట్టదారు పాస్ పుస్తకము, ఎస్సీ ఎస్టీలు అయితే క్యాస్ట్ సర్టిఫికేటు, మిగిలిన రైతులు అయితే సన్న చిన్న కారు సర్టిఫికేట్ ఇస్తే వితిన్ 1 వీక్లో మీకు శాంక్షన్స్ ఇస్తాము. దీంట్లో ఇబ్బంది ఏం లేదు, అంతా ఆన్లైన్ శాంక్షన్సే కాబట్టి ఎక్కడ కూడా మాన్యువల్ మూమెంట్ కూడా ఉండదు. ఈరోజు ఎంపీడీఓ అక్కడ ఎస్టిమేట్ జనరేట్ చేసి మాకు పంపిస్తే నెక్స్ట్ డే ఇక్కడ నుంచి మేము శాంక్షన్స్ ఇస్తాము. కాబట్టి దీంట్లో ఎటువంటి పైరవీ చేయవలసిన అవసరం లేదు. అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా షార్టేజ్ అని లేకుండా అందరికీ ఇస్తాం పండ్ల తోటల శాంక్షన్స్.
ఉపాధి హామీ పథకంలో లేని రైతులు ఎవరైనా ఈ పథకాన్ని పొందాలంటే వారికి ఏమైనా అవకాశం ఉందండి?
ఉపాధి హామీలో మీరు జాబ్ కార్డ్స్ అందరికి కూడా జాబ్ కార్డ్స్ ఉన్నాయి. జాబ్ కార్డ్స్ ఉన్న ప్రతి రైతు కూడా దీనికి అర్హులే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. సన్న చిన్నకారు ఎస్సీ ఎస్టీ మాత్రమే ఉంటారు, పెద్ద రైతులకు మాత్రం లేదు ఇది దీంట్లో.
కోడి పిల్లల కేంద్రం ఏదైతే తయారీ కేంద్రం అని చెప్పారో దానికి 3 లక్షల వరకు సబ్సిడీతో పాటు అంటే 100% ఇస్తామని చెప్తా ఉన్నారు. దానికి ప్రాసెస్ ఏంటి సార్?
అంటే ఇప్పుడు మహిళా సంఘాలు, మహిళా శక్తి పథకం కింద మహిళా సంఘాలు లోన్ ద్వారానేమో కోడిపిల్లల కేంద్రం, తయారీ కేంద్రం అంటే కోడిపిల్లలు పెట్టుకుంటారు. అదేవిధంగా పశువులకైతేనేమో వారు కూడా బ్యాంక్ లోన్ ద్వారా తీసుకుంటారు. బట్ ఉపాధి హామీ నుంచి ఏంటంటే ఎవరైతే మహిళా సంఘాల ద్వారా లోన్ల ద్వారా ఈ కోడిపిల్లల తయారీ కేంద్రం పెట్టుకుంటారో వారికి షెడ్ ఇస్తాడు, 3 లక్షలతో షెడ్ ఇస్తాము. అదేవిధంగా పాడి పశువులు పెంచుకున్న వాళ్ళకు కూడా షెడ్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా 90,000 రూపాయలు ఉంది. దీనికి కూడా ఇంతే, సన్న చిన్న కారు ఎస్సీ ఎస్టీలకు మాత్రమే అర్హులు దీంట్లో కూడా. సో కాబట్టి ఇంతకుముందు ఎటువంటి ఉపాధి హామీ ద్వారా ఎటువంటి లబ్ధి పొందని రైతులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. కాబట్టి దీన్ని కూడా సేమ్ ప్రొసీజర్, సెక్రటరీ గ్రామ స్థాయిలో సెక్రటరీ, మండల స్థాయిలో ఎంపీడీఓ, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవే, జాబ్ కార్డు, అదేవిధంగా వారికి సన్న చిన్న కారు సర్టిఫికేటు లేదంటే ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ ఉంటే, ల్యాండ్ ఉంటే, షెడ్ చేసుకోవడానికి ల్యాండ్ ఉంటే ఇచ్చేస్తాం.
ఉపాధి హామీకి సంబంధించి మొత్తం 260 పనులు చేసుకోవచ్చు అంటున్నారు. ప్రస్తుతం నల్గొండ జిల్లాకు సంబంధించి ప్రధానంగా ఏ ఏ పనులు ఫస్ట్ పరిశీలనలో ఉన్నాయి?
ఇప్పుడు మనకు దేశవ్యాప్తంగా 266 రకాల పనులు భారత ప్రభుత్వం అనుమతించడం జరిగింది. దాంట్లో మనకు ఏరియా స్పెసిఫిక్గా మన నల్గొండ జిల్లాకు, ముఖ్యంగా మన నల్గొండ జిల్లాలో కూడా ఏంటంటే ఏరియా డిఫరెంట్ ఉంది. కొన్ని ఇరిగేటెడ్ ఏరియా ఉంది, కొంత రెయిన్ ఫెడ్ ఏరియా ఉంది. రకాల పనులు భారత ప్రభుత్వం అనుమతించడం జరిగింది. దాంట్లో మనకు ఏరియా స్పెసిఫిక్గా మన నల్గొండ జిల్లాకు, ముఖ్యంగా మన నల్గొండ జిల్లాలో కూడా ఏంటంటే ఏరియా డిఫరెంట్ ఉంది. కొన్ని ఇరిగేటెడ్ ఏరియా ఉంది, కొంత రెయిన్ ఫెడ్ ఏరియా ఉంది. సో రెయిన్ ఫెడ్ ఏరియాలో ముఖ్యంగా నీటి సంరక్షణ కార్యక్రమాలు వాటర్ షెడ్ అప్రోచ్లో గుట్టల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే కింద చెరువు వరకు భూముల్ని ట్రీట్మెంట్ చేసుకోవడానికి కావాల్సినటువంటి పనులన్నీ ఉన్నాయి. గుట్టల మీద అయితేనేమో ట్రెంచెస్ తీస్తాము, గుట్టల అడుగులో డైవర్షన్ డ్రైన్స్ తీస్తాము, అంటే నీటి సంరక్షణ కోసం, అదేవిధంగా నీటి ప్రవాహాన్ని ఆపడానికి. అదేవిధంగా వ్యవసాయ భూముల్లో అయితే వాళ్ళకి అడ్డంగా కట్టలు, అదేవిధంగా నీటి నిల్వ చేయడానికి ఫామ్ పాండ్స్, ఎక్కడైతే నిరుపయోగంగా ఉన్న భూములలో పర్కులేషన్ ట్యాంక్స్ అంటే ఊటకుంటలు, చిన్న చిన్న ఊటకుంటలు, అదేవిధంగా గ్రామంలో నీటి సంరక్షణ కోసము ప్రతి ఇంట్లో ఇంకుడు గుంత, అదేవిధంగా ప్రతి గవర్నమెంట్ స్థలాలలో ఒక సోక్ పిట్ అంటే వర్షపు నీటిని భూమిలోకి ఎక్కించడానికి, అదేవిధంగా మరి డ్రైనెన్స్లో అంటే గ్రామాలలో ఉన్నటువంటి డ్రైన్స్ ఉంటాయి, మురికాలువలు, వాటి చివరిలో ఇప్పుడు ఒక పిట్లాగా తీసి దాంట్లో నీటిని సంరక్షణ చేసినట్టయితే అక్కడ శానిటేషన్ అనే ఇష్యూ ఉండదు, అంటే వాటర్ స్టాగ్నేషన్ ఉండదు, శానిటేషన్ ఇష్యూ ఉండదు. అటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇది ఎక్కడైతే ఇరిగేటెడ్ ఏరియా ఉంది మిర్యాలగూడ ఇటు ఏరియాలో, అక్కడ ఫీల్డ్ ఛానల్స్, పీడా ఛానల్స్ వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఫిష్ పాండ్స్ కూడా, fish ponds, open wells కూడా ఇక్కడ ఈ ఏరియాలో పడతాయి. ఇప్పుడు నకరికల్లు, కేతేపల్లి, మిర్యాలగూడ ఏరియాలో ఈ ఫిష్ మన ఓపెన్ వెల్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఓపెన్ వెల్స్ వల్ల రైతులు వాళ్ళ పంటలను ఇరిగేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అది కూడా ఇందులో అవకాశం ఉంది, అది కూడా చేస్తున్నాం. అదేవిధంగా చెక్ డ్యామ్స్, తర్వాత రాతి కట్టడాలు, అజోలా అంటే పశువులకి దాన కోసం అజోలా తొట్టి, తర్వాత ఈ పాడరు అంటే పశువులకి పాడరు కోసము ఇటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. సో వాటి మీద ఎక్కువ మనము జిల్లాల్లో ఫోకస్ చేస్తూ ఉన్నాం.
నకిరేకల్ ప్రాంతంలో మీరు చెప్పినట్టుగా ఎవరన్నా వ్యవసాయ బావులు తీసుకోవాలనుకుంటే అది కూడా ఇప్పుడు దీని పరిధిలోకి వస్తుందా? ఎంత బడ్జెట్ ఇచ్చే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు దాదాపుగా 2-2.5 లక్షల రూపాయల వరకు వ్యవసాయ భూమికి ఉంటుంది. దీన్ని కూడా ఇదే ప్రొసీజర్. అంటే ఉపాధి హామీలో ఎటువంటి ఇండివిజువల్ బెనిఫిట్ పొందాలన్నా సన్న చిన్నకారు, ఎస్సీ ఎస్టీ రైతులు దీనికి ఎలిజిబుల్. ప్రొసీజర్ అంతా సేమ్. గ్రామ స్థాయిలో సెక్రటరీ are field assistant, మండల స్థాయిలో ఎంపీడీఓ are APO వాళ్ళని కలిస్తే ఇదే డాక్యుమెంట్స్, జాబ్ కార్డ్ ఒకటి, పట్టాదారు పాస్ పుస్తకము, సన్న చిన్న కార్ సర్టిఫికేటు లేదా ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్, ఇంతే మూడే డాక్యుమెంట్స్. ఇంకా పెద్ద ఎక్కువ కూడా డాక్యుమెంటేషన్ అవసరం లేదు. ఇచ్చిన 2-3 డేస్లో మేము శాంక్షన్స్ ఇస్తాం. దీంట్లో ఎక్కువ టైం కూడా ఏం పట్టదు శాంక్షన్స్కి, అంత ఆన్లైన్ శాంక్షన్స్ ఇస్తున్నాం. ఎవరు కూడా ఎవరిని మధ్యవర్తులను కూడా కలవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఎంపీడీఓ కలిస్తే మీ పని అయిపోతుంది. ఒక 3-4 డేస్లో మీకు శాంక్షన్స్ ఇస్తాం.
చివరిగా చెప్పండి, నల్గొండ జిల్లా రైతులకు ఏం చెప్తారు? ఇక ఉపాధి హామీ పథకానికి సంబంధించి కావచ్చు, మీరు ఇంప్లిమెంట్ చేస్తున్న పథకాల గురించి కావచ్చు.
ఇప్పుడు రైతులందరూ కూడా, ముఖ్యంగా సన్న చిన్నకారు రైతులందరూ కూడా, ముఖ్యంగా మెట్ట భూములలో మీరు నీటి సంరక్షణ కార్యక్రమాలు చేపట్టాలి. ఎందుకంటే ఇప్పటికే భూములన్నీ కూడా బక్కచిక్కిపోయి ఇప్పుడు పంటలు పండే పరిస్థితి లేదు. అదేవిధంగా నీటి సంరక్షణ మీరు చూస్తున్నారు, రోజు రోజుకి భూగర్భ జలాలు పడిపోతూ ఉన్నాయి. వీటన్నిటికీ ఏంటంటే నీటి సంరక్షణ కార్యక్రమాలు ఫ్రీగా, అంటే 100% సబ్సిడీతోటి ఉపాధి హామీలో అవకాశం ఉంది. మీ భూములలో మీరే పని చేసుకోవచ్చు, మీకు కూలి వస్తుంది, మీ భూములు బాగుపడడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ వ్యవసాయ భూములు వాళ్ళకడ్డంగా కట్టలేసుకోండి. అదేవిధంగా మరి నీటిని నిల్వ చేసుకోవడానికి పాంపాండ్స్ తీసుకోండి. అదేవిధంగా ఫిష్ పెంచుకోవడానికి ఫిష్ పాండ్స్ తీసుకోవచ్చు మీరు. అదేవిధంగా మీ ఎరువు తయారు చేసుకోవడానికి వర్మి కాంపోస్ట్ అటువంటి తీసుకోవచ్చు. పశువులు, పాడి పశువులు ఉన్న వాళ్ళకి పాడు పశువుల పాకలు తీసుకోవచ్చు. అదేవిధంగా కోళ్ళు పెంచుకోవాలనుకుంటే కోళ్ళకు సంబంధించిన పాకలు తీసుకోవచ్చు. అదేవిధంగా మరి పండ్ల తోటలు ఇప్పుడు ముఖ్యంగా దాని గురించి మాట్లాడుతున్నాం. పండ్ల తోటలకు సంబంధించి కూడా 7-8 రకాల పండ్ల తోటలు ఉన్నాయి. మీకు నచ్చినటువంటి మీ ఏరియాకు సంబంధించి సూటబుల్ ఏవైతే ఉన్నాయో వాటిని పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఇంత సబ్సిడీ మీకు ఏ స్కీమ్లో కూడా దొరకదు. ఇది ఒక మంచి స్కీము, వండర్ఫుల్ స్కీమ్. ఈ స్కీమ్ని ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పటి వరకు ఉపాధి హామీ పథకం ద్వారా దేశవ్యాప్తంగా 266 పనులకు సంబంధించి కూడా జిల్లాలు, ఆయా ప్రాంతాలు, ఆయా భూములకు సంబంధించినటువంటి ఆ సిస్టమ్ను బట్టి కూడా ఆ పథకాలను ఇంప్లిమెంట్ చేసుకుంటూ కూడా గ్రామీణాభివృద్ధి సంస్థ ముందుకు సాగుతుంది. ఇక నల్గొండ జిల్లాలో ఇప్పటి వరకు ఉద్యాన శాఖ పంటలన్నీ కూడా కొంతమేర వెనకబడ్డట్టుగా ఉంది. అయితే దీనికి సంబంధించి ఉద్యాన పంటల్ని ప్రోత్సహించే దిశగా కూడా రైతులకు చిన్న సన్న కారు 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులంతా కూడా ఆ పంటల వైపు దృష్టి మరలించే దిశగా కూడా ఉపాధి హామీ పథకాలు ఇప్పటికి పరోక్షంగా రైతులకు ఉపయోగపడుతున్న నేపథ్యంలోనే ప్రత్యక్షంగా రైతులకు ఉపయోగపడే విధంగా కూడా ఇక చర్యలు అయితే చేపట్టారు. ఇక ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ పథకాలన్నింటినీ ఎలిజిబిలిటీ ఉన్న వారు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలని చెప్పి జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ డైరెక్టర్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది న్యూస్ మధుతో వెంకటరెడ్డి, Mega9TV, Nalgonda.